శ్రీ స్వామి వారి యొక్క దివ్యాశీస్సులతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అమరావతి మహారాజధాని నిర్మాణంలో అంతర్భాగంగా శ్రీ స్వామి వారి యొక్క దివ్యాలయానికి ద్వితీయ ప్రాకార చతుర్ద్వారముల మహానిర్మాణాన్ని శిలాన్యాస పురస్సరంగా ప్రారంభించటానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అమరావతి రూపశిల్పి శ్రీమాన్ మహారాజశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు శిలాన్యాస కైంకర్యం నిర్వహింపబడేటువంటి యాగశాలకు విచ్చేస్తున్నారు తిరుమల తిరుపతి దేవస్థానముల యొక్క శ్రీకార్య ధర్మకర్తల మండలి అధ్యక్షులు అదేవిధంగా శ్రీకార్య నిర్వహణాధికారి వారు అదనపు కార్యనిర్వహణాధికారి వారు హలో సంయుక్త కార్యనిర్వహణాధికారి వారు ధర్మకర్తల మండలి సభ్యులంతా కూడా సాధారణంగా ఆహ్వానిస్తూ ఉన్నారు యాగశాల వద్దకు ఓం స్తి నో ఓమి భగ స్వస్తి దేవ్యదితిరణోషాసున స్వస్తి దా ఆ పృథివీసు వాయుప్రమామహ సోమం స్వస్తి భువనస్ ఎస్పతి స్వస్తయ ఆదిద్యా సోవ స్వాద్యా స్వస్త ప్రాంగణానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారి కార్యకమలములతో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి ద్వితీయ మహాప్రాకారం చతుర్ద్వార గోపురములతో నిర్మాణం చేయటకు ఆద్యష్టగా శిలాన్యాసం శంకుస్థాపన కార్యక్రమానికి ఎంతో ఘనంగా భక్తి పూర్వకంగా తరఫున మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజలందరి తరఫున వారికి ఇదే మా హృదయపూర్వక స్వాగతం శుభస్వాగతం వేద పండితులు వెంకటేశ్వర నామ చేస్తున్నారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యలు నారా చంద్రబాబు నాయుడు గారికి పూర్ణాహుతి కార్యక్రమానికి సంసిద్ధం చేయిస్తున్నారు పూర్ణాహుతి కార్యక్రమంలో వారు ఆ ద్రవ్యం స్పర్శనం చేశారు దాన్ని మనమంతా ప్రత్యక్షంగా తిలకిస్తూ ఉన్నాం వేద పండితులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల చేత పూర్ణాహుతి కార్యక్రమానికి వారి చేతులు మీదుగా చేయించడం జరుగుతోంది దాని మనం చూస్తూ ఉన్నాం ఆహ్లాదాన్ని కలిగించేవాడు చంద్రుడు చదిహ్లాదమే అంటారు మరి మన రాష్ట్రాన్ని రాష్ట్ర ప్రజలందరినీ ఆహ్లాద భరితం చేసేవారే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈనాటి దేవతల రాజధాని అయిన అమరావతిలో వెంకటాయపాలెలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి ద్వితీయ మహాప్రాకారం చతుర్ద్వార గోపురములతో నిర్మాణం చేయటకు ఆధ్యష్ఠక శిలాన్యాసం శంకుస్థాపన కార్యక్రమంలో పూర్ణాహుతి కార్యక్రమం మనమంతా వీక్షిస్తూ ఉన్నాం కో నాగారిదం జరిగి అవుతుంది